ప్రజలందరూ కూడా గారికి అండగా టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కళ్యాణ గెలిపిస్తే మోసం చేసి దగా చేసి కుట్రపూరితంగా ఇలా బిఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరినీ ఒకరోని ఒక్కరోపరిని బయటికి పంపించి ముఖ్యంగా మళ్ళా ఇప్పుడు తాను కూడా పైసల ఆశతో డబ్బులు తీసుకొని ఇవాళ పదవులు తీసుకొని ఇయాల బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా తెలంగాణ అస్తిత్వానికి ఇవాళ ప్రమాదకారిగా తెలంగాణ ఉద్యమంలో లేడు మాదిగ పోరాట సమితి ఉద్యమంలో లేడు కానీ తనకు మొదటిసారిగా వచ్చిన అవకాశాలను అదే నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకుంటూ పోయి ఇవాళ ప్రజలందరినీ కూడా అహంకారంతో మోసం చేస్తూ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అంటగా తనేదో నీతివంతుడిగా అని చెప్పేసి అందరితో చెప్పుకుంటూ నీ నీతివంతుడి నీ కథలన్నీ కూడా అందరికీ తెలుసు ఇవాళ ధర్మసాహర్ బిడ్డలు వేలేరు బిడ్డలు మొత్తం చిల్ప నుంచి వచ్చిన మొత్తం కూడా బిడ్డలు అనేక మంది మాదిక బిడ్డలే ఇక్కడ ఉన్నారు వాళ్ళే మొత్తం కూడా ఇలా చాలా కడుపు కోతలతో వాళ్ళందరూ కూడా ఈ పరంగా విన్నాం విన్నావు నువ్వు వాళ్ళకు వ్యక్తిత్వం వ్యక్తిగతంగా వాళ్ళకు నువ్వు సహాయం ఈ ధర్మసాహా కింద సహాయం చేసిన కాదు వేలేరు కింద సహాయం చేసిన కాదు లేకపోతే నీ జాతికి ఏమన్నా నువ్వు చేసినావా అంటే మానవ జాతి కూడా చేసిన జాతిపరంగా చేయలే ప్రాంతపరంగా చేయలే పార్టీ పరంగా నువ్వు లబ్ధి పొందడం చెప్పుకోవడం చేసింది కాదు ఇవాళ నీకు పదవులు ఎన్ని అన్ని పదవులు కూడా ముఖ్యమంత్రిగా ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు ఎన్టీ రామారావు వెన్నుపోటు పడిచినవు ఇవాళ కేసీఆర్ గారి వెన్నుకోట్టు పడిచినావు ఇవాళ మా నియోజకవర్గానికి స్టేషన్ కనపూర్ నియోజకవర్గం చాలా అమాయకత్వ ప్రజలందరూ కూడా ఇక్కడ ఉంటారు చాలా పేద ప్రజలు కూడా ఉంటారు మానిక సామాజిక వర్గం కూడా చాలా ఎక్కువగా ఉంటారు ఎవరు వచ్చినా ఎంతో కొంత చేస్తారులే అని చెప్పేసి నిన్ను ఆశీర్వదిస్తే వాళ్ళని ఇలా కడుపులో తన్ని ఇలా నువ్వు కొడుతున్నావు నీ బిడ్డ కోసం నీకు ఇంకా ఈ వయసులో ముసల్తనానికి ఇంకా నీకు పదవి కావాలని ఇంకా పైసలు సంపాదించాలని దురాశతో ఉన్న నాయకులందరినీ పంపిస్తున్నావు ప్రజలు కొడుతున్నారు నోట్లో ఉమ్మేస్తారు చెప్పులతో కొడతారు రేపు పొద్దున సిగ్గు లేకుండా ఇంకా నేను వస్తానని చెప్పేసి మాట్లాడుతున్నావు ఇవాళ పార్టీని ఇబ్బంది పెట్టాలని చూసి పార్టీని ఇబ్బంది పెట్టడం అంటే పార్టీ అంటేనే ప్రజలు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు ఖచ్చితంగా స్టేషన్ కన్పూర్ ప్రజలకు నేను ఈ గన్పూర్ లో పుట్టిన బిడ్డగా జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండొచ్చు కానీ ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ప్రజలకు వచ్చిన సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఇంతకుముందు ఎట్లా చూసే ఎమ్మెల్సీగా ఇప్పుడు కూడా నేను చూసుకుంటా మా నాయకులు కార్యకర్తలు బిఆర్ఎస్ కార్యకర్తలను వాళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళకి అండగా ఖచ్చితంగా నేను వస్తా ఇలా నాలుగు నెలల్లోనే వందలాది కేసులు పెట్టినరు నా మీద పెట్టినరు మా కార్యకర్తల మీద పెట్టినరు మమ్మల్ని నిత్యం కూడా ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు పది సంవత్సరాల్లో మేము ఏమైనా ఇబ్బంది ఏమైనా సాధ్యమైతుందో పని చేసినాం తప్ప ఎవరికి ఇబ్బంది కలిగించలే ఇవాళ వాళ్ళ యొక్క వంచన చేరి మా నాయకులను కార్యకర్తలను ఇవాళ పొద్దున్నుండే మొదలైంది నువ్వు కూడా బేరసారాలు చేస్తున్నావు బెదిరింపులు చేస్తున్నావు కాంట్రాక్ట్ ఇప్పిస్తా అని చెప్తున్నావు నీ వల్ల ఏమీ కాదు ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఎవరినో నిన్ను కనీసం నిన్ను ఇక్కడ ఎవరు గౌరవించరు మా నాయకులు కార్యకర్తలు ఎవరినో పోతే కూడా గౌరవించరు కాబట్టి నువ్వు ఇలా మాయమాడని చెప్పి మా పార్టీని చీల్చాలని చూస్తే మాత్రం జాగ్రత్త బిడ్డ ఖచ్చితంగా ఊరు ఊరులో నీకు ఏం సమాధానం చెప్పాలో సమాధానం చెప్పి చూపి చెప్పడం మాటల్లో చెప్పడం కాదు ఏం చేయాలో ఖచ్చితంగా చేసి చూపిస్తాం ఇలా ఈ ముసలి వయసులో ముసలి నక్కలాగా మొత్తం కూడా మా ప్రాంత ప్రజలను మోసం చేసినావు నువ్వు స్టేషన్ నువ్వు ఎక్కడో ఉంటే కూడా స్టేషన్ గన్పూర్ వస్తే అనేక సార్లు నేను ఆశీర్వాదం ఇచ్చిండు ఇటువంటి స్టేషన్ గన్పూర్ బిడ్డల్ని మోసం చేసినావు బిఆర్ఎస్ పార్టీని మోసం చేసినావు కేసీఆర్ పార్టీని మోసం చేసినావు నువ్వు ఇప్పటికైనా కూడా సిగ్గుతో తల వంచుకోవాలి నీకు సిగ్గు శరం ఏమైనా ఉన్నట్లయితే ఈ ప్రజలు ఇచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి రాజీనామా చేసి నువ్వు ఎక్కడ పోయినా మా యొక్క నాయకులు కార్యకర్తలు మొత్తం ప్రజలకు కోరినట్టు శేషన్ గన్పూర్ లో నీకు నీ ప్రజలు నీకు ఏమైనా ఉందనుకుంటే మళ్ళీ నువ్వు రాజీనామా చేసి ఏ పార్టీలో పోతున్నావు ఆ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయి అప్పుడు తెలుస్తుంది వాటి వెంటనే రాజీనామా చేయాలి మా నాయకులు కార్యకర్తలను బేధిస్తే మాత్రం కబర్దార్ పిడ్డా అని చెప్పి చెప్తున్నాం ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు స్టేషన్ గన్పూర్ కి ఖచ్చితంగా ఎమ్మెల్యే లోని లేటు నేనే తీరుస్తాని ఎప్పుడు కూడా నేను జనగామలనే ఉంటా జనగామల నుంచి పిలిస్తే మా నియోజకవర్గమే కాకుండా ఇక్కడ నియోజకవర్గం కూడా రెండు కళ్ళలాగానే కాపాడుకుంటా కాబట్టి మా నాయకులు కార్యకర్తలు కూడా విజ్ఞప్తి వాళ్ళ మాయ మోటలకు మోసపోవద్దు వాళ్ళ బెదిరూపులకు ఉడత ఊపులకు మనం భయపడాల్సిన అవసరం లేదు రేపొద్దున ప్రజలందరూ కూడా ఊర్లో ఇవ్వాలి పొద్దున్న నుండి అన్ని ఊర్లో మాట్లాడుతున్నాం ఉమ్మేస్తామని చెప్తున్నారు ఖచ్చితంగా ఇటువంటి బుద్ధి చెప్పాల్సిందే మనందరం ఐక్యంగా ఉండాలి ఖచ్చితంగా మనం వచ్చే ఉప ఎన్నిక ఎమ్మెల్యే వస్తుంది మళ్ళా ఈసారి బాలిక బిడ్డ మన బిడ్డనే గెలిపించుకుందాం ఖచ్చితంగా ఎంపీగా కూడా మళ్ళా పోటీ చేయాల్సిందే లేకపోతే ఎట్లయినా పోతుంది కాబట్టి మీకు అండగా ఉండి ఇప్పటిదాకా నేను ఈ ప్రాంతం బిడ్డగా ఈ ఊరి బిడ్డగా ఖచ్చితంగా నాకు చేతనైంది నేను వచ్చే ఐదు సంవత్సరంలో కూడా మీ వాడిగా ఖచ్చితంగా ఉండి చేస్తానని రేపు ఎల్లుండో రేపైతే రేపు ఎల్లుండే మన నాయకుల కార్యకర్తల మీటింగ్ పెట్టుకుందాం వాళ్ళందరూ కూడా బాధలు తెలుసుకుందాం ఇవాళ ప్రభుత్వంతో మన మామూలుగా ఉంటే పర్వాలేదు ఎక్కడైతే అవసరమైతే నిర్బంధం ఉంటే మాత్రం ఇవాళ తెలంగాణ ఉద్యమంలోనే పద్నాలుగు సంవత్సరాలు కావాల్సిన విధంగా కొట్లాడిన వాళ్ళం ఇవాళకి ఇటువంటి చిన్న చిన్న మృతుకుల భయపడాల్సిన అవసరం లేదు నేను ఖచ్చితంగా మనందరం ఉండి ఐక్యంగా పోరాడదాం మీ ఎమ్మడే ఉంటా మనందరం కూడా స్టేషన్ పూర్ బిఆర్ఎస్ పార్టీ పోరాటంలో ఉన్నది అన్నిసార్లు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి బిఆర్ఎస్ ని గెలిపించింది కష్టకాలంలో కూడా గెలిపించింది ఇలా భవిష్యత్తులో కూడా ఇలా వచ్చే ఎమ్మెల్యే ఉప ఎన్నిక అయినది అందులో కూడా గెలిపించుకుంటాం అదేవిధంగా ఎంపీలో కూడా చిత్తు చిత్తుగా ఇలా వాళ్ళ క్యాండిడేట్ ఓడిస్తాం అని చెప్పి చెప్తూ జై తెలంగాణ జై